అందరికీ నమస్తే. ఈరోజు మన Mouth watering Foodsలో Ayyappa swami prasadam చూపించబోతున్నాను గైస్. శబరిమలకు ఎవరు వెళ్తారా, ఎప్పుడు తెప్పించుకుందామా అని మనము ఈ ప్రసాదం కోసం ఎదురు చూస్తూ ఉంటాం కదా. అలా లేకుండా మనము ఇంట్లోనే ఎంతో రుచిగా చేసుకోగలిగే విధంగా చూపించబోతున్నాను గైస్. దీన్ని మనము వారం పది రోజులైనా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినచ్చు. దీనికి ముందుగా ఇట్లా రెడ్ రైస్ తీసుకోవాలి. ఈ రెడ్ రైస్ని బాగా కడుక్కొని కనీసం ఒక గంట సేపన్నా నానబెట్టుకోవాలి. ఇలా ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. అంతలోపు మనము బెల్లాన్ని పొడిగొట్టేసుకుందాం. ఇది దీన్ని ఇది ఈ బెల్లము నార్మల్ బెల్లం కాదు గైస్, నా తాటి బెల్లము. తాటి బెల్లం అంటే ఇట్లా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ముఖ్యంగా ఆవు నెయ్యి వేసుకోండి గైస్. అలాగే దీంట్లోకి నెయ్యి అంతా కరిగిన తర్వాత చూడండి గైస్, ఒక గంట సేపు నానబెట్టుకున్న బియ్యాన్ని, ఈ రెడ్ రైస్ని నీళ్ళన్నీ వంచేసి మళ్ళీ ఇంకొకసారి కడి కడుక్కొని బియ్యాన్ని నీళ్ళు మళ్ళీ వంచేసుకొని ఉత్త బియ్యం ఒక్కటి ఈ నెయ్యిలో కరిగిన నెయ్యిలో వేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే మంచి సువాసన వచ్చేంత వరకు వేపుకోవాలి. కనీసం ఒక పది నిమిషాలు వేపుకోవాలి. నేను రెండు కప్పుల బియ్యం వేసుకున్నాను గైస్. మీకు కావాలంటే తగ్గించుకొని అయినా వేసుకోవచ్చు, డబుల్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా ఒక పది నిమిషాలు బాగా వేపుకున్న తర్వాత ఇలా ఉంటాయి. దీంట్లోకి మనము ఒక కప్పుకి మూడు కప్పుల నీళ్లు చొప్పున నీళ్లు పోసుకోవాలి. మనం రెండు కప్పులు తీసుకున్నాం కదా, కాబట్టి ఆరు కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఈ ఆరు కప్పుల నీళ్లు పోసుకొని హై ఫ్లేమ్లో ఇప్పుడు పెట్టేసుకోవాలి స్టవ్. ఒక ఉడుకు ఉడికేంత వరకు హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. ఇలా ఒక ఉడుకు ఉడికే టైం నుంచి మనము దీన్ని మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఇది పలుకు లెక్క ఉడికేంత వరకు నైంటీ పర్సెంట్ మనకి ఇది ఉడికిపోవాలి బియ్యం అనేది. ఇలా చూడండి గైస్, నీళ్ళన్నీ ఇమికిపోవాలి మనకి. ఇలా అంతా బాగా నీళ్ళన్నీ ఇమికిపోయిన తర్వాత దీంట్లోకి మనము బెల్లం వేసేసుకోవాలి. నేను డైరెక్ట్గా బెల్లాన్ని వేసుకుంటున్నాను, ఎందుకంటే నేను తీసుకున్న తాటి బెల్లంలో ఏమి డస్ట్ అనేది లేదు కాబట్టి నేను డైరెక్ట్గా తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు డస్ట్ ఉంటుందనే అనుమానం ఉంటే గిన మీరు ఒక కప్పు బియ్యానికి మూడు కప్పుల బెల్లం వేసుకొని అలాగే ఒక కప్పు నీళ్ళు వేసేసుకొని ఆ బెల్లం అంతా కరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకొని ఆ నీళ్ళను వేసుకోండి. నేనైతే డైరెక్ట్గా వేసేసాను. ఒక కప్పుకు మూడు కప్పుల బెల్లము, అలాగే ఇప్పుడు మనం రెండు కప్పులు కాబట్టి ఆరు కప్పుల బెల్లం తీసుకున్నాము. రెండు కప్పుల బియ్యం అంటే నాలుగు వందల గ్రాముల బియ్యానికి కళ్ళు మూసుకొని కేజీ వేసేసుకోండి అంతే. ఇంకా మీరు బయట ఒక కేజీ తాటి బెల్లం కొనుక్కొని వచ్చుకోండి, ఇలా పొడి కొట్టుకొని వేసుకోండి. ఇంకా కొలుచుకునే పని ఉండదు, ఏమి ఉండదు. వెయిట్ ప్రకారం అయితే నాలుగు వందలకి మనము కేజీ బెల్లం, ఎక్కువ క్వాంటిటీ కదా కాబట్టి ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఇలా బెల్లం అంతా వేసుకొని ఇదంతా కరిగిన తర్వాత చూడండి గైస్, మనకి ఇట్లా లూజ్ అయిపోతుంది మొత్తము. మళ్ళీ ఇదంతా బాగా దగ్గరికి పడి ఈ బియ్యం అంతా ఈ బెల్లాన్ని అంతా పట్టుకునేంత వరకు మళ్ళీ ఉడకబెట్టేసుకోవాలి. ఇలా బాగా ఉడికేటప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి, అలాగే ఒక పావు కప్పు నల్ల ద్రాక్ష, ఎండు ద్రాక్ష నల్లది వేసుకొని బాగా ఉడకబెట్టేసుకోవాలి. ఇట్లా ఇది ఉడకడం స్టార్ట్ అయినప్పటి నుంచి మనము ఇట్లా వేసేసుకుంటే కొబ్బరి ఈ ద్రాక్ష అనేది ఇవి కూడా బాగా దాంట్లోనే బాగా ఉడికేస్తాయి. తినేటప్పుడు కూడా చాలా బాగుంటాయి కొబ్బరి ద్రాక్ష అనేది. అలాగే మధ్య మధ్యలలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి చొప్పున అట్లా ఒక మూడు సార్లు అట్లా వేసేసుకొని కలుపుకుంటూ ఉండండి గైస్. ఇలా ఇదంతా బాగా దగ్గరికి పడేంత వరకు బాగా ఉడకబెట్టేసుకోవాలి, కలుపుతూ ఉడకబెట్టేసుకోవాలి. ఓన్లీ మీడియం ఫ్లేమ్లోనే ఉడకబెట్టుకోండి గైస్, అప్పుడే మనకి బాగా ఉడుకుతుంది. ఇదంతా ఇలా బాగా దగ్గర పడిన తర్వాత చూడండి గైస్, నేను చూపిస్తాను. ఇట్లా ఒక తీగ పాకం వచ్చేంత వరకు బాగా ఉడికించుకోండి అంతే. మనకి మరి మనం ఎక్కువగా ఉడకబెట్టేస్తే గిన మనకు ప్రసాదం అనేది చక్కెర చక్కెర లెక్క అట్లా ఉంటుంది, అది బాగుండదు. ఇట్లా ఒక తీగ పాకం రావాలంతే, ఒక తీగ పాకం వచ్చేంత వరకు ఇలా ఉడకబెట్టేసుకోవాలి. ఇలా ఉడకబెట్టిన తర్వాత దీంట్లోకి వన్ టీ స్పూను సొంటి పొడి, అలాగే వన్ టీ స్పూను ఇలాచి పౌడర్, యాలకల పొడి, ఈ రెండు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే గైస్, మన మన ప్రసాదము రెడీ గైస్. అదే అయ్యప్ప స్వామి ప్రసాదము రెడీ గైస్. దీన్ని ఇప్పుడు దింపేసుకొని సర్వ్ చేసుకుందాము. అలాగే లాస్ట్న దించేటప్పుడు కొంచెం పచ్చకర్పూరం వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం వేసామంటే వేసామని, మరి ఎక్కువగా వేసుకుంటే మనకి చేదు వస్తుంది ప్రసాదము. కాబట్టి కొంచెం పచ్చకర్పూరం వేసుకొని దింపేసుకోండి.
అంతే గైస్, ఇలా మనం ఎంతో సింపుల్గా ఎంతో ఈజీగా ఇంట్లోనే ఈ అయ్యప్ప స్వామి ప్రసాదాన్ని తయారు చేసుకోవచ్చు. ఈ అయ్యప్ప స్వామి ప్రసాదం ఎంత బాగుంటుందంటే వర్ణనాతీతంగా ఉంటుంది, అంత బాగుంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి గైస్. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి, ఇంకా బాగా నచ్చితే ముగ్గురికి షేర్ చేయండి. ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మన అరవణ ప్రసాదం రెడీ గైస్. ఇంకా మీకు ఏవైనా వెరైటీ వంటలు కానీ మీకు నచ్చిన వంటలు కానీ కావాలంటే కామెంట్లో తెలపండి గైస్. ఈ వీడియోకి ఇంతే గైస్. బాయ్.